ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. మెగాస్టార్ చిరంజీవి, నటసింహం నందమూరి బాలకృష్ణ ఇద్దరూ తెలుగు చిత్రసీమకు రెండు కళ్ళు వంటివారు. దాదాపు 4 దశాబ్దాలుగా బాక్సాఫీస్ వద్ద వీరిద్దరి మధ్య గట్టి పోటీ నెలకొంది. Megastar Chiranjeevi, the boss of masses. Chiranjeevi తన స్వయంకృషితో ఎదిగి మెగాస్టార్గా తెలుగు ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. మాస్ ఇమేజ్. చిరంజీవి మాస్ ఇమేజ్కు ప్రధాన కారణం ఆయన డాన్సులు, ఫైట్స్ మరియు మేనరిజమ్స్. ఫ్యాన్ ఫాలోయింగ్. చిరంజీవికి కేవలం మాస్ ప్రేక్షకులే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ మరియు యువతలో కూడా భారీ ఫాలోయింగ్ ఉంది. ముఖ్యంగా ఆయన డాన్సులు ఇప్పటితరం ప్రేక్షకులను కూడా ఆకట్టుకుంటాయి. ప్రత్యేకత: యాక్టింగ్లో is, graceful dance మరియు కామెడీ టైమింగ్ చిరంజీవికి ఉన్న అతిపెద్ద బలం. Nandamuri Balakrishna, god of masses. Nandamuri Taraka Ramarao వారసుడిగా ఎంట్రీ ఇచ్చిన తనదైన శైలి యాక్షన్తో బాలకృష్ణ తనకంటూ ప్రత్యేక ఇమేజ్ సృష్టించుకున్నారు. Mass image. Balakrishna పేరు చెబితేనే powerful dialogues, high voltage action sequence గుర్తొస్తాయి. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు వంటి చిత్రాలు టాలీవుడ్లో ఫ్యాక్షన్ ట్రెండ్ను సృష్టించాయి. ఆయన తొడకొట్టడం, మీసం తిప్పడం వంటి మేనరిజమ్స్ మాస్ ప్రేక్షకుల్లో పూనకాలు తెప్పిస్తాయి. 1984వ సంవత్సరం తెలుగు చలనచిత్ర పరిశ్రమలో చిరంజీవి మరియు బాలకృష్ణల మధ్య పోటీకి ఒక కీలకమైన ఘట్టం. ముఖ్యంగా ఆ ఏడాది డిసెంబర్ నెలలో వీరిద్దరి సినిమాలు కేవలం వారం రోజుల వ్యవధిలో విడుదలై బాక్సాఫీస్ వద్ద ఆసక్తికరమైన పోటీని నెలకొల్పాయి. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లో 1984వ సంవత్సరం చాలా బిజీగా గడిచింది. ఆ ఏడాది ఆయన నటించిన సినిమాల్లో రుస్తుం ఒకటి. విడుదల మరియు నేపథ్యం. విడుదల తేదీ డిసెంబర్ 21, 1984. దర్శకత్వం ఏ కోదండరామిరెడ్డి. చిరంజీవితో ఈయనకు అప్పట్లో వరుస హిట్లు ఉన్నాయి. నిర్మాణ సంస్థ మహేశ్వరి మూవీస్, ఎస్పి.
వెంకన్నబాబు. తారాగణం: చిరంజీవి, ఊర్వశి. హీరోయిన్ రావు గోపాల్రావు, కైకాల సత్యనారాయణ, నూతన్ ప్రసాద్ మరియు రాజేంద్ర ప్రసాద్. సినిమా మేకింగ్ విశేషాలు. స్టోరీ: ఇది ఒక పూర్తి స్థాయి పల్లెటూరి నేపథ్యంతో సాగే యాక్షన్ డ్రామా. గ్రామంలో అన్యాయాలను ఎదిరించే ఒక యువకుడిగా చిరంజీవి కనిపిస్తారు. క్లైమాక్స్లో ఆయన పోలీస్ ఆఫీసర్గా ఎంట్రీ ఇచ్చే ట్విస్ట్ అప్పట్లో ప్రేక్షకులను అలరించింది. సంగీతం: చక్రవర్తి ఈ చిత్రానికి సంగీతం అందించారు. ఇందులో పాటలు మాస్ ప్రేక్షకులను టార్గెట్ చేస్తూ కంపోజ్ చేయబడ్డాయి. హీరోయిన్: ఈ సినిమాతోనే నటి ఊర్వశి తెలుగు చిత్ర పరిశ్రమకు పరిచయమయ్యారు. యాక్షన్: చిరంజీవి మార్క్ ఫైట్స్ మరియు మేనరిజమ్స్ ఈ సినిమాలో హైలైట్గా నిలిచాయి. ముఖ్యంగా మామిడి తోటలో చిత్రీకరించిన యాక్షన్ సీక్వెన్స్ గురించి అప్పట్లో మాట్లాడుకునేవారు. ఫలితం: బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం మిశ్రమ ఫలితాలను అందుకుంది. కొన్ని రికార్డుల ప్రకారం ఇది యావరేజ్. మేకింగ్ పరంగా కోదండరామిరెడ్డి, చిరంజీవి కాంబినేషన్ నుండి వచ్చిన మునుపటి బ్లాక్ బస్టర్స్ ఖైదీ, ఛాలెంజ్ స్థాయిలో ఈ సినిమా మ్యాజిక్ చేయలేకపోయింది. సారాంశం: 1984లో చిరంజీవి గారు దాదాపు 10 సినిమాలు విడుదల చేశారు. అందులో ఛాలెంజ్, గూండా వంటి సినిమాలు పెద్ద హిట్లుగా నిలిచాయి. రుస్తుం మాత్రం కమర్షియల్గా పెద్ద సక్సెస్ కాకపోయినా చిరంజీవి మాస్ ఇమేజ్ను మాత్రం కాపాడుతూ వచ్చింది. నందమూరి బాలకృష్ణ గారి కెరీర్లో 1984వ సంవత్సరం ఒక మలుపు వంటిది. ఆ ఏడాది చివరలో విడుదలైన కథానాయకుడు సినిమా బాలయ్యను మాస్ ప్రేక్షకులకు మరింత దగ్గర చేయడమే కాకుండా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. సినిమా నేపథ్యం మరియు మేకింగ్. దర్శకత్వం కె. మురళీమోహనరావు. ఈయన అప్పట్లో మాస్ సినిమాలను తెరకెక్కించడంలో దిట్ట. నిర్మాత ప్రముఖ నిర్మాత డి. రామానాయుడు, సురేష్ ప్రొడక్షన్స్. తారాగణం: బాలకృష్ణ, విజయశాంతి. హీరోయిన్ గొల్లపూడి మారుతిరావు, శారద మరియు రావు గోపాల్రావు. కథ: ఇది ఒక సామాజిక ఇతివృత్తమున్న సినిమా. రాజకీయాల్లో ఉన్న అవినీతిని, అరాచకాలను ఎదిరించే ఒక యువకుడి కథ. బాలయ్య ఇందులో న్యాయం కోసం పోరాడే పవర్ఫుల్ పాత్రలో కనిపిస్తారు.
మేకింగ్ విశేషాలు. నటన. బాలకృష్ణ తన డైలాగ్ డెలివరీతో, యాక్షన్ సీక్వెన్స్లతో ఈ సినిమాలో విశ్వరూపం చూపించారు. ముఖ్యంగా విజయశాంతితో ఆయన కెమిస్ట్రీ ఈ సినిమా నుంచే బాగా వర్కౌట్ అవ్వడం మొదలైంది. సంగీతం. చక్రవర్తి అందించిన సంగీతం ఈ సినిమాకు పెద్ద ప్లస్ అయ్యింది. ఒక చిలక కోక కట్టింది, ఇదిగో వచ్చాడు, కథానాయకుడు వంటి పాటలు అప్పట్లో సెన్సేషన్ సృష్టించాయి. డైలాగ్స్. గొల్లపూడి మారుతీరావు రాసిన పదునైన సంభాషణలు, రాజకీయ విమర్శలు మాస్ ప్రేక్షకుల్లో ఈలలు వేయించాయి. బాక్సాఫీస్ పెర్ఫార్మెన్స్ ఎలా ఆడింది? రిలీజ్ డిసెంబర్ 14, 1984న భారీ స్థాయిలో విడుదలైంది. వసూళ్లు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. 1984లో బాలయ్యకు ఇది వరుసగా మూడవ భారీ విజయం. మంగమ్మగారి మనవడు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి చరిత్ర తర్వాత. ముఖ్య విశేషం. ఈ సినిమాలో బాలయ్య మేనరిజమ్స్ మరియు పబ్లిక్లో ఆయనకు వచ్చిన క్రేజ్ చూసి ట్రేడ్ వర్గాలు ఆయనను అప్పట్లోనే బాక్సాఫీస్ బొనంజాగా పిలవడం మొదలుపెట్టాయి. కథానాయకుడు సక్సెస్ తర్వాతే బాలయ్య నుండి ఫ్యాక్షన్ మరియు హైవోల్టేజ్ సోషల్ డ్రామాలు ఎక్కువగా రావడం మొదలైంది. చూశారుగా మరి రుస్తం అండ్ కథానాయకుడు ఈ రెండు సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏదో కామెంట్ చేయండి.